Prakasam జిల్లా కలుజువ్వలపాడులో దారుణం జరిగింది. డబ్బులు ఇవ్వడం లేదని భార్యను భర్త బాలాజీ విచక్షణారహితంగా కొట్టాడు. రెండు చేతులు కట్టేసి బెల్ట్తో దాడి చేశాడు. అడ్డుకోబోయిన కుటుంబ సభ్యులపైన కూడా దాడికి పాల్పడ్డాడు. వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్పందించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు. గతంలో ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు పుట్టిన తర్వాత భార్యను వదిలేసి బాలాజీ హైదరాబాద్ వెళ్లిపోయాడు. హైదరాబాద్లో మరో మహిళతో ఉంటున్నాడు. అయితే అప్పుడప్పుడు గ్రామానికి వచ్చి డబ్బులు ఇవ్వాలని భార్యతో గొడవ పడేవాడు. ఈసారి డబ్బులు ఇవ్వలేదని విచక్షణ రహితంగా దాడి చేశాడు. ప్రకాశం జిల్లా కలుజువ్వలపాడులో దారుణం జరిగింది. డబ్బులు ఇవ్వడం లేదని భార్యను భర్త బాలాజీ విచక్షణారహితంగా కొట్టాడు. రెండు చేతులు కట్టేసి బెల్ట్తో దాడి చేశాడు. అడ్డుకోబోయిన కుటుంబ సభ్యులపైన కూడా దాడికి పాల్పడ్డాడు. వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్పందించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
తర్లుపాడు మండలం కలుజువాలపాడులో దారుణం చోటు చేసుకుంది. అక్కడ భార్యని భర్త కట్టేసి కొట్టడం అనేది మరీ దారుణంగా హింసించడం అనేది మరీ దారుణమైన పరిస్థితి. అక్కడ గతంలో వీరిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అలాగే వీళ్ళకి నలుగురు పిల్లలు పుట్టడం కూడా జరిగింది. ప్రస్తుతం బాలాజీ ఇక్కడ భార్యను వదిలేసి హైదరాబాద్ లో సపరేట్ ఫ్యామిలీ పెట్టి అక్కడే ఉంటున్నాడు. భార్య మాత్రం ఇక్కడే బేకరీలో పనిచేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటున్న తరుణంలో ఇటీవల కాలంలో మళ్ళీ బాలాజీ తన సొంత గ్రామానికి రావటం జరిగింది. అక్కడ భార్యని డబ్బులు ఇవ్వాలని చెప్పి తను విచక్షణారహితంగా కట్టేసి బెల్టుతో కొట్టడం జరిగింది. దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ విజువల్ అనేది బయటకు రావడంతో పోలీసులు స్పందించి సుమోటోగా కేసు నమోదు చేశారు. దాన్ని కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నారు. దీక్ష.
Thank you Srinivas.